Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్లో ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తే మీకు పట్టు శారీస్ కొత్త కలెక్షన్లు అయితే మా నాన్న తెప్పించాడనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూస్తే మీరు ప్యూర్ అనుకుంటారు, అంత చాలా బాగున్నాయండి. ప్రెసెంట్ ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాము అన్న, స్టార్ట్ చేద్దామన్న.
ఓకేనా.
ఇంకా ముందు వీడియో ఆల్రెడీ చూసారు ఫ్యాన్సీ చీరలు, అందులో వచ్చేసి డోలా సిల్క్ ప్రైస్ గురించి కొంచెం ఇష్యూ అయింది కదా, అది చెప్పండి ఒకసారి.
అది డోలా సిల్క్ అంటే అది త్రీ ఫిఫ్టీన్ ఇంకా డోలా సిల్క్ ఉన్నాయండి. త్రీ ఫిఫ్టీ ఇంకా ఫోర్ ప్రైజెస్ బట్టి వస్తుంది అనమాట.
అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి కదా, అది
అది ఇది వచ్చేసి
అన్న చూపించింది ప్యూర్ చూపించడం వల్ల ప్రైస్ ఎక్కువ అనిపించింది మీకు, అంతే, దానికి మించి ఏం లేదు.
ప్రైజ్ ఎక్కువ అనిపించింది. ఇది ప్యూర్ అండి,
ఇది చూడొచ్చు మీరు పట్టు శారీస్ కొత్త కలెక్షన్స్.
సెమీ పట్టు అండి ఇది.
ఇవి ఎంత సెమీ పట్టు అన్న?
సెమీ పట్టేనా, ప్యూర్ ఏం కాదు, సెమీ పట్టు.
సెమీ పట్టు అండి ఇవి,
సెల్ఫ్ కలర్స్.
అంతా సెల్ఫ్ ఇచ్చారు చూడండి. ఇవంతా కొత్త కలెక్షన్, మళ్ళీ ఈ డిజైన్ అంతా చేంజ్ అనమాట, కొత్తగా ఇది. ఇంకా ఇప్పుడే మగ్గం నుంచి తెచ్చారనమాట అన్న వాళ్ళు.
ఇది రెండు
కలెక్షన్లు అయితే ఎక్కువ ఉన్నాయి, మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఎస్వి థియేటర్ నుంచి కొంచెం ముందరకు వస్తే ఒకసారి అడ్రస్ చెప్పన్నా,
ఎస్వి థియేటర్ దగ్గర ఇంకా కొద్దిగా ముందుకు వస్తే జెండామాన్ కట్ట పక్కనే వస్తుందండి మా షాపు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్.
పక్కనే సిల్క్ శారీస్ అనేసి కనిపిస్తుంది. ఒకసారి అయితే రాండి, ఆన్లైన్ కూడా కల్పిస్తారు, మీరేం తొందరపడద్దండి, ఆన్లైన్ కూడా ఉంది. ఇంకా ఈ శారీ చూడొచ్చు, సెల్ఫ్ కలర్ అయితే ఇచ్చారండి. ఇవి ప్రైస్ ఎంతనా మన దగ్గర?
ఇది రెండు వేల ఐదు వందలనా,
చూసారు కదా ప్రైస్. ఇవి వచ్చేసి మీకు మగ్గం రేట్లకే ఇస్తున్నారు.
ఓన్లీ ఫెస్టివల్ కలర్స్ ఇవన్నీ,
ఇవంతా సెల్ఫ్ వస్తాయి.
సెల్ఫ్ కలర్స్ చాలా బాగా పోతా ఉంది ఇప్పుడు, బాగా present running model, running colours ఇవన్నీ
ఇంకా బ్లౌజ్ మీకు చూపిన అవసరం లేదు, ఇవంతా సెల్ఫే వస్తాయి. బార్డర్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది.
సెల్ఫ్ వస్తాయి. Light weight, mind light weight ఉంటుంది.
మెయిన్ లైట్ వెయిట్ అన్న, లైట్ వెయిట్ శారీస్ మీకు చాలా బాగా నచ్చుతాయి.
కలర్స్ కలర్స్ ఇందులోనే కలర్స్ ఇవన్నీ, ప్యారెట్ గ్రీను,
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, రేర్ కలర్స్ కూడా మీకు లభిస్తాయి.
ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. ప్రజెంట్ వీడియోలో కొన్నే చూపించగలుగుతున్నాము.
ఇంకా ఎందుకంటే చాలా శారీస్ మీకు చూపించాలి.
ప్యారెట్ గ్రీను, ఈ కలర్స్ వస్తాయి.
కలర్స్ వేరే, డిజైన్స్ వేరే, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉంది. సెల్ఫ్ కలర్లో ఇవన్నీ డిజైన్స్ కలర్స్ మీరు చూడొచ్చు.
కలర్స్ అన్నీ చూస్తున్నాం.
ఎస్వి థియేటర్ నుంచి ఎండగట్ట పక్కనే మనకి షాప్ అయితే కనిపిస్తుంది, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్.
మా షాపు ఈ కలర్ బాగా బాగా సూపర్గా ఉందండి కలర్స్.
చూడండి ఎంత బాగుంది శారీ, డిజైన్ కూడా హైలైట్ ఉంది. ఇవంతా మీకు మగ్గం ధరలకే కల్పిస్తున్నారు అన్నవాళ్ళు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ.
రెండు వేల ఐదు వందల రూపాయలు అండి, సేమ్ ఒకటే ప్రైజే.
కేవలం రెండు వేల ఐదు వందలు అనమాట. ఇంకా ఆన్లైన్ అయితే ఎట్లన్నా
ఆన్లైన్ కానీ సేమ్ ప్రైజేనా, ఫ్రీ షిప్పింగ్.
సేమ్ ప్రైజే. ఇంకా కొరియర్ చా ఫ్రీ షిప్పింగ్ అన్నా?
ఫ్రీ షిప్పింగ్ అన్న,
ఎక్కడి వరకు ఇస్తారన్నా? మనకి ఓన్లీ ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్.
ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్.
ఇంకా అదర్ స్టేట్స్ అయితే అమౌంట్ అయితే పే చేయాలి. ఇంకా సెల్ఫ్ కలర్లో ఇవన్నీ చూడొచ్చు మీరు, ఎన్ని ఉన్నా చూడండి.
అన్ని ఫెస్టివల్ కలర్స్ అండి అవి.
మీకు కావాల్సిన డిజైన్స్, కలర్స్ అన్నీ ఉన్నాయి. సెల్ఫ్ కలర్లో వెయిట్లెస్ శారీస్, చాలా వెయిట్లెస్ ఉంటాయి.
ఇవి టూ ఫైవ్.
టూ ఫైవ్లో మీకు ఇవన్నీ కలెక్షన్స్.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్.
ఇంకా చూస్తున్నారు కదా, బాక్సెస్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది.
ప్రజెంట్
హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారండి. వీళ్ళవే సొంత మగ్గాల చేత తయారు చేసిన చీరలు అనమాట. ఒకసారి మీరు డైరెక్ట్గా విజిట్ చేసి క్లాత్ అయితే చూడండి, మీకు మంచిగా అయితే అనిపిస్తుంది. క్వాలిటీ బాగుంది కాబట్టి నేను కూడా చెప్తున్నాను. లేట్ చేయకుండా ఒకసారి ఆన్లైన్లో అన్న పర్చేజ్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ. ఒకవేళ డైరెక్ట్గా వస్తే ఇంకా మామూలుగా రెండు వేల ఐదు వందలే. ఆన్లైన్లో కొన్నా అంతే, ఆఫ్లైన్లో కొన్నా అంతే. లేట్ చేయకుండా రండి. ఇందాక టూ ఫైవ్లో చూసారు కదా, ఇప్పుడు ఇవెంతనా త్రీ ఫైవ్లో శారీస్ అనమాట.
త్రీ ఫైవ్ అండి ఇవి. ఇందులో
బార్డర్ అయితే ఇది చాలా హైలైట్గా ఉందండి. బార్డర్ చాలా బాగా నచ్చుతుంది మీకు.
సేమ్ ప్యూర్ పట్టు శారీ ఉన్నట్టే ఉంటుందండి ఇది. పట్టే సేమ్ పట్టు ఉన్నట్టే ఉంటుంది, సెమీ పట్టు ఇది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
సెమీ పట్టులో మీకు శారీస్ అనమాట. కేవలం మూడు వేల ఐదు వందలు మగ్గం ధరలకే కల్పిస్తున్నారు.
కలర్స్ దీంట్లో twenty fifty colour twenty five colours అట్లా వస్తాయండి ఇవి.
Twenty five colours. ఇంకా ఇక్కడ మధ్యలో తీగలు డిజైన్ అంతా ఇవ్వడం జరిగింది.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయండి.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
Cream and purple colour type వస్తుంది అది. Green and brown colour combination,
Rare colours, combination, colour combination కూడా చాలా బాగుంది.
rare colours.
దీని మీద వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయి.
Sky blue and pink combination,
ఇవన్నీ కొత్తగా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇంకా
green red red and combination.
Present అన్న వాళ్ళ దగ్గర ప్రెసెంట్ రిలీజ్ అవుతున్నాయి అనుకోండి. ఇంకా అంతే కదన్నా,
ఇది యాష్, అవునా, యాష్ అండ్ పింక్ కాంబినేషను.
అన్న రిలీజ్ చేస్తున్నాడు ఇప్పుడు చీరలు, కొత్త స్టాక్.
ఇది మెరూన్ అండ్ బ్రౌన్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బాగుంది కాంబినేషన్, ఇది డిఫరెంట్ కాంబినేషను.
భలే కనిపిస్తున్నాయి చీరలు.
ఇది క్రీమ్ అండ్ పింక్ కాంబినేషను.
ఇవంతా మూడు వేల ఐదు వందలే. ఆన్లైన్ కూడా ఉంది, ఆఫ్లైన్ ఉంది, మీ ఇష్టం ఎలా అన్నా తీసుకోండి. Andhra Telangana free shipping.
Andhra Telangana free shipping అన్న.
ఇంకా అదర్ అయితే మీరు డెలివరీ ఛార్జెస్ అయితే మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. ప్రైస్ అంటూ చేంజ్ కావు, సేమ్ అనమాట.
కాంబినేషన్లు ఇవన్నీ
చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి, రేర్ డిజైన్స్ ఉన్నాయి,
red and cream కా red red and cream combination
colours భలే ఉన్నాయన్న.
చాలా బాగుంటాయి అన్న కలర్స్ ఇవి.
అవును,
సేమ్ ప్యూర్ కాంబినేషనే, ఇంకా సేమ్ ఏది తీసేసే మాదిరి ఉండదు, సేమ్ ప్యూర్
ప్యూర్ ఉన్నట్టు ఉంటాయి చీరలు. మీరు కూడా కనుక్కుంటారో లేదో ఒకసారి అయితే వచ్చి మీరే సర్చింగ్ చేసుకోండి.
సెమీ పట్టు.
అంత బాగున్నాయి క్వాలిటీ.
మైండ్ లైట్ వెయిట్ ఉంటాయండి, బరువు ఉంటాయని అనుకోవద్దండి మరి. Light weight, pure light weight.
light weight saris ఎక్కువ మీరు ఇది ఇంకా అదే కదా ఇప్పుడు ఈ మధ్య ట్రెండింగ్, మీరు ఇష్టపడేవే అనమాట అన్న తెప్పించాడు. అనంతపురంలో మనకి ఇంత మంచి శారీస్ చూడండి, అది కూడా సొంత మగ్గాల చేత అన్న తయారు చేసి తెచ్చినటివి.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి ఇవి. క్రీమ్ అండ్ బ్రౌన్ కాంబినేషన్
ధర్మవరంలో ఇది చూడండి, ఇంకా డిజైన్ అసలు బయటకు వచ్చేసింది, అంత క్వాలిటీ ఉంది.
చాలా బాగుందండి.
చూడండి మీకు కూడా కనిపిస్తుంది డిజైన్ ఆల్రెడీ ఇంకా బయటకే కనిపిస్తుంది.
ఇది కూడా బాగుందండి కాంబినేషన్. ఇది ఇంకా బాగుందండి కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ ఇది హైలైట్ ఉంది చూడండి ఎంత బాగుంది. ఇది కేవలం మీకు మూడు వేల ఐదు వందలకి చీరలు అనమాట. ఇవన్నీ ఇందులో ఏమన్నా తీసుకోండి మూడు వేల ఐదు వందలే.
కాంబినేషన్ చాలా బాగుందండి ఇది.
ఇంకా అది వచ్చేసి బ్లౌజ్. ఇంకా దీని మీద శారీ మీద డిజైన్ అంతా ఆల్ ఓవర్ అట్లే ఉంటుంది.
ఇలా వస్తుంది ఇంకా కాంబినేషన్. ఇది కూడా బాగుంటుంది.
ఎక్కువ ఇంకా బ్రైడల్ కలెక్షన్ ఉన్నట్టే ఉందన్న.
మా బ్రైడల్ కలెక్షన్ అన్న
సేమ్ ఆ రీతిలో ఉంటుందండి. మామూలుగా మధ్యతరగతి వాళ్ళు తీసుకునే విధంగా ఉన్నాయి చీరలు.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఫిక్స్డ్ ప్రైజు.
ఫిక్స్డ్, ఇంకా బార్గెన్ అంటే ఏముండదు, ఫిక్స్డ్ ప్రైస్.
బార్గెన్ ఏమి ఉండదు, ఇది ఫిక్స్డ్ ప్రైజు.
ఎందుకంటే వీళ్ళు మగ్గాల నుంచి తయారు చేసి తెచ్చాడు.
ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి ఇందులో, సేమ్ క్వాలిటీ చేంజ్ అంతే. అవి కూడా ఉంటాయి, కొద్దిగా వెయిట్ వస్తాయి అవి.
క్వాలిటీ చేంజ్,
దానికన్నా ఇవి చాలా బెటర్గా ఉంటాయి బాగా. అది ఇది సేమ్ ప్యూర్ మాదిరి కనపడతాయి అన్న ఇవి.
డిజైన్ బాగుంటుంది, కలర్లు అన్నీ బాగుంది. ఈ చీరలు కదన్నా?
సేమ్ సేమ్ పట్టు చీర ఉన్నట్టే.
అవును,
ఇంకా మీరు డైరెక్ట్ వచ్చి చూడండి ఒకసారి, సేమ్ ప్యూర్ పట్టు శారీస్ ఉన్నట్టే ఉంటాయి.
మీకు బాగా నచ్చుతాయి చీరలు.
కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా.
చూడండి ఎంత బాగున్నాయి, మంచి మంచి శారీస్, ప్రతి ఒక్కటి బాగుంది. బాగా మంచిగా అయితే కనిపిస్తాయి. బ్రైడల్ కలెక్షన్స్ కావాలనేసి మధ్యతరగతి వాళ్ళు కూడా ఆలోచిస్తుంటారు. ఎందుకంటే పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా ఉంటాయి చీరలు. అవి తీసుకోలేని పరిస్థితిలో మీకు అంటే తీసుకోవాలని ఉంటుంది,
కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి, వీడియోలో అన్నీ చూపించలేకపోతున్నాము.
అవును తీసుకోలేకపోతుంటారు. మీరు ఇవి తీసుకుంటే బెస్ట్, ఇంకా చాలా మంచిగా అయితే ఉంటాయి. బా ఇది చాలా రేర్
కాంబినేషన్ చాలా బాగుంది అన్న అది.
చూడండి, హైలైట్ ఉంది. ఇంకా దీని మీద అంతా నెమలు వచ్చింది. ఇది వచ్చేసి పల్లకి టైప్లో ఉందన్నమాట. పల్లకిలో హంస కదన్నా అది కూర్చున్నట్టు.
హంస అన్నది.
దీనిలోనే కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇందులోనే కలర్స్ వస్తాయండి.
హెవీ బార్డర్, బార్డర్లో కూడా నెమల నెమల ఏదో కూర్చుంది, మ్యాంగోస్ వచ్చాయి, బాగుంది.
లే టెంపుల్ బార్డర్ మా బాగుంది అన్న, ఇది చాలా బాగుంది కాంబినేషన్.
డిజైన్ హైలైట్ ఉందన్న.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయండి, ఇంకా టెన్ కలర్స్ వస్తాయి ఇందులో.
పక్కనే ఉన్నాయి చూడొచ్చు, ఇక్కడ ఉన్నాయి కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయన్నా, ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ ఇందులో. కొన్నే పెట్టినాం మనం వీడియోకి, అన్నీ చూపిస్తే లెంత్ అవుతుందని చెప్పి.
అవును, ఇందులో ఏమన్నా తీసుకోండి మూడు వేల ఐదు వందలు. చూస్తే అట్లే తీసుకొని పోతారు, అంత బాగున్నాయి. డైరెక్ట్గా ఒకసారి రాండి. కలర్స్ చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయన్న కలర్స్, ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా ప్రజెంట్ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు
ఇవన్నీ ప్రజెంట్ చూపించినవన్నీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు ఓన్లీ.
ఇప్పుడు కేవలం. ఇంకా ఉన్నాయి చాలా డిజైన్స్. ఇంకా ఇక్కడ చూడొచ్చు స్టాక్ అంతా హెవీగా ఉందన్నమాట. ఇంకా మీకు కొన్నే చూపించారు, ఇక్కడికి వస్తే మీకు చాలా శారీస్ చూపిస్తారు. ఇంకా మీరేమన్నా ఆన్లైన్లో పర్చేజ్ చేయాలంటే ఫొటోస్ కూడా పెడతారు. ఇంకా నెంబర్ కనిపిస్తుంది కదా, ఫోన్పే, గూగుల్ పే అంతా అదనమాట. డైరెక్ట్గా ఒకవేళ వచ్చి అనంతపురంలో అడ్రస్ మర్చిపోతే ఒకసారి కాల్ చేయండి. అన్న వాళ్ళవే మగ్గాలు ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఇక్కడికి వస్తే చాలా చూపిస్తారు. ఇంకా స్టాక్ అంతా చూడొచ్చు, ఇక్కడ ఫ్యాన్సీ ఉంటాయి
రెండు రెండు వేల ఐదు వందలు ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి మా దగ్గర.
ఇరవై ఐదు వేల వరకు.
ఇరవై ఐదు వేల వరకు ఉన్నాయన్న.
ఇంకా అవి కూడా ఉన్నాయి కాస్ట్లీ ఇవి, అవి మరి నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇంకా మీరు వస్తే మీకు కూడా చూపిస్తారు. ఇంకా ఇక్కడ ఇవే కాదండి, ఫ్యాన్సీ ఉంటాయి. ఇంకా డోలా సిల్క్ మామూలుగా ముందు వీడియోలో కామెంట్స్ కూడా చేశారు. అవి వచ్చేసి అన్న చూపించినవి.
అవి డోలా సిల్క్లో కామెంట్ చేశారు అంటే నా అది తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి. అది డైరెక్ట్ క్వాలిటీ వచ్చి చూస్తే మైను అది తెలుస్తుంది వెంటనే.
అన్న మీకు ప్యూర్
తక్కువ రేటు ఎక్కువ రేటు అంటే దాని దగ్గర దాన్ని దీని దగ్గర దింది.
ఊరికే వీడియోలో కాబట్టి
మా దగ్గర మనం మూడు వందల పదహైదు ఇంకా మూడు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందల వరకు డోలా సిల్క్ అమ్మినాం. మరి ఏది డోలా సిల్క్?
అన్న చూపించింది ఏదని మీరు కామెంట్ చేశారు, మీకే తెలియాలి.
కాబట్టి అట్లా కాబట్టి అది కాదు కదా. ఫస్ట్ మన షాప్కి రండి, చూడండి, అది చూసిన తర్వాత మరి కామెంట్ చేయండి.
ఊరికే తక్కువ మనీ కామెంట్ చేయొద్దండి,
ఓకే,
అదనమాట. ప్యూర్ అయితే ఉన్నాయి, అవి కూడా మీరు వచ్చి తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ప్రతిదీ మీకు కావాల్సినవి ఏవన్నా కూడా లేడీస్కి సంబంధించి అన్నీ అయితే లభిస్తాయి. లంగాలు ఉంటాయి, పావడాస్ అన్నీ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, ఫాల్స్లు ఉంటాయి. ఇది లేదనుకోండి మీకు ఇన్నర్స్ అన్నీ లభిస్తాయి. ఒకసారి అయితే రాండి. సార్ అడ్రస్ చెప్పనా క్లియర్గా?
ఎస్వి థియేటర్ దగ్గర ఇంకా కొద్దిగా ముందుకు వస్తే మా షాప్ వస్తుందండి, వేణుగోపాలనగర్లోకి. ఆ జెండామాన్ కట్ట పక్కనే వస్తుంది మా షాపు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సిల్క్ శారీస్.
తప్పకుండా ఒకసారి అయితే రాండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో అయ్యండి. Thank you for watching.